వచ్చినాక నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వార్డుల్లో ఏ ఒక్క చిన్న పని చేయలేదు. ఈరోజు రాఘవేంద్ర సర్కిల్లో చూస్తే ప్రతి ఒక్క టూ వీలర్ కింద పడుతున్నారు. తవ్విన గుంతలో సుమారు ఆ అరడుగు లోతు పూర్తిగా ఉంది. రాజీవ్ గాంధీ కాలనీ రోడ్డులో చాలా చోట్ల గుంతలమయమైపోయి ఉన్నాయి. మేము అన్ని చేస్తున్నామనేసి కొన్ని మీడియా సంస్థల్లో కూడా వచ్చి ఇక్కడ జీవకొన అభివృద్ధి చెందిన చేస్తున్నారు. కరుణాకర్ రెడ్డి గారు వేసిన మెయిన్ రోడ్డు అద్భుతంగా ఉంది, ఒక నగరం సిటీ మాదిరిగా ఉంది జీవకోన మెయిన్ రోడ్డు. అదే రాఘవేంద్ర సర్కిల్ నుంచి బైపాస్ వరకు రోడ్డు శాంక్షన్ అయితే సగం వేసినాము, అప్పుడు సగం వేసినాము, మళ్ళీ ఎలక్షన్ కోర్టు వచ్చి ఆపేసినారు. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని పూర్తిగా వదిలేసినారు. అక్కడే సత్యనాపురం ఎస్సీ కాలనీ కాలనీ కూడా గుంతలమయంగా ఉండాది. ఇక్కడ రాజీవ్ గాంధీ కాలనీ పొడుక్కి కూడా రోడ్డు పక్కన తవ్వేశారు, మధ్యలో గుంతలు ఉన్నాయి. ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉండాది. మీరు ఏమి అభివృద్ధి చేసినారు? పేరుకు మాత్రమే అభివృద్ధి చేసినాము, స్వర్ణాంధ్రప్రదేశ్ మేము సుపరిపాలన అంటారు. ఈ మాదిరిగా గుంతలుంటే ప్రజలు ఇప్పుడు ఇప్పుడే మీరు చూశారు, ఒక కారు ఆగిపోయింది, ఒక టూ వీలర్ కూడా కింద పడిపోయి పిల్లలు పడిపోవడం కూడా జరిగింది. పక్కనే స్కూల్ కూడా ఉండాది, స్కూల్ పిల్లలు వస్తారు, కాళ్ళు మడుచుకొని కింద పడతారు. వాళ్ళకి ఎంత ఇబ్బంది జరుగుతుంది చూడండి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మేము ఏం పోయేకాలం వచ్చింది ఈ ప్రభుత్వానికి అనేసి కూడా తిట్టుకుంటా ఉన్నారు. కానీ వెంటనే దీన్ని ఈ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చే వన్ ఇయర్ అయింది. అభినయ్ రెడ్డి డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడే ఈ రోడ్డు సెలక్షన్ అయింది. సెలక్షన్ అయిన తర్వాత కొంతవరకు రోడ్డు కూడా వేశారు. ఈ భాగం ఆపి పెట్టారు. ఏదన్నా ఒకవేళ కాంట్రాక్టర్ తప్పుదారులు ఉంటే కాంట్రాక్టర్ని రద్దు చేసి ఈ రోడ్డును మళ్ళా పునరుద్ధరించేదానికి ప్రభుత్వం వెంటనే సర్వ్ తీసుకోవాలి. అట్లాంటిది కమిషనర్ గారు వచ్చినారు, చూశారు, పోతున్నారు. కమిషనర్ గారు పోల్ వరకు చూసి ఇప్పుడు వరకు మెయిన్ లైను లాగిపెట్టారు, డమ్మీగా ఉన్నాయి పోల్లు. ఆ లైన్కు పూర్తిగా కనీసం ఇంతవరకు వన్ సైడ్ కాలువ కట్టారు, రెండో సైడ్ కాలువ కట్టకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. చాలా బాధాకరంగా ఉంది. కనీసం వెంటనే ఈ కమిషనర్ గారు, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంతో ముడిగలిపి ముగ్గురు కలిసి వన్ ఇయర్ అయినా కానీ ఎన్నోసార్లు సంధిస్తున్నారు ఈ రోడ్లో. ఇంతవరకు ఇక్కడ పడిపోయే వాళ్ళు కానీ చూస్తున్నారు అందరూ కూడా. వేల జనాభా ఉంటే కూడా దీన్ని పట్టించుకొని ప్రాపాన్న ఉంది. జనాభా మాత్రం పడిపోతా దెబ్బలు తగులుతా పోతూ ఉన్నారు కానీ ప్రభుత్వానికి మాత్రం కన్నింపు తిరగలేదని తెలుస్తూ ఉంది. వన్ ఇయర్ అయితే కూడా ఇంతవరకు కనీసం ఈడ ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. జనాభా వేల మంది ఇట్లా రాజీవ్ గాంధీ కాలనీకి పోవాల్సిన అవసరం ఉంది. కనీసం దీనికైనా ఎన్నో మీడియా పేపర్లో పడినా, మీడియాలో చూస్తున్నా, మొత్తం చేస్తా ఉన్నా కానీ కనీసం దీని గురించి పట్టించుకునే నాదుడు లేడు. దయచేసి ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఇది అమలు చేయాలా. చాలా ఇబ్బందికరంగా ఉంది. కనీసం ఈ రెండు ఒక ఇరవై మీటర్ల రోడ్డు కూడా వీళ్ళు వేయలేకనుంటే మేము అన్నీ వేసాం, అన్నీ చేస్తున్నాం, అంతా చేస్తున్నాం, సూపర్ పరిపాలన అని చెప్తున్నారు. కనీసం సూపర్ సిక్స్లో భాగమైన ఇది కూడా సూపర్ సిక్స్లో భాగమైతే వదిలేయండి, ఇబ్బంది ఏం లేదు. అది ఎందుకంటే జనాలు చూస్తున్నారు. కాబోయే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకే బుద్ధి చెప్తారు, జనాలకు అంతా తెలిసిందే అని చెప్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా కమిషనర్ గారు వచ్చి దీన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తిరు తిరుపతిలో అత్యంత జనాభా శాతం ఉన్న ప్రాంతం మన జీవకోన ప్రాంతం. ఈ ప్రాంతంలో వైఎస్ గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పాలనలో వేసిన రోడ్లే ఉన్నాయి, కానీ ఆ గవర్నమెంట్లో శాంక్షన్ అయిన రోడ్లు అర్ధం వరకు వేసినాయి, మిగతా అర్ధం అట్టే పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిపోతూ ఉంది, కానీ ఇంతవరకు ఇంతవరకు ఏమీ పట్టించుకోలేదు. రాఘవేంద్ర నగర్ సర్కిల్ నుంచి మున్సిపల్ పార్క్ వరకు రోడ్డు శాంక్షన్ అయింది. సత్యనారాయణపురం సర్కిల్ నుంచి మున్సిపల్ పార్క్ వరకు కంప్లీట్ అయింది. రాఘవేంద్ర నగర్ సర్కిల్ నుంచి సత్యనారాయణపురం సర్కిల్ వరకు ఈ రోడ్లు కానీ మ్యాన్ హోల్ వల్ల కానీ చాలా పబ్లిక్ ఇబ్బందులు పడుతున్నారు. పక్కనే ఇండియన్ ఫార్చ్యూనా స్కూల్ అనే ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది. ఇస్కాన్ టెంపుల్కు పక్కలోనే ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంది. విద్యార్థులు కానీ ఇక్కడ పేద ప్రజలు నిత్యం బండ్లో కానీ సైకిల్లో కానీ క్యాబ్ల్లో ఆటోలు ట్రాక్టర్ల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్లు మరమ్మతులతో పాటు సత్యనారాయణపురం సర్కిల్లో ఇంకా రాబోయే ఈ వారంలో స్కూళ్ళు కాలేజీలు అన్నీ ఓపెన్ అవుతాయి కాబట్టి సత్యనారాయణపురం సర్కిల్లో ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ని ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు, సాయంత్రం ఐదు నుంచి ఓ ఏడున్నర ఎనిమిది గంటల వరకు ట్రాఫిక్ కానిస్టేబుల్ని అరేంజ్ చేయవలసిందిగా రాజీవ్ గాంధీ కాలనీ నలభై తొమ్మిదో వార్డు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు అభినయ్ గారు గత గత ప్రభుత్వంలో అభినయ్ రెడ్డి గారు ఉన్నప్పుడు డిప్యూటీ మేయర్గా జీవకోన నుంచి సత్యనారాయణపురం జెడ్పీ హై స్కూల్ దాకా మాస్టర్ ప్లాన్ రోడ్డు వేయడం జరిగింది. అది అరవై అడుగుల రోడ్డు. అదేవిధంగా మున్సిపల్ పార్క్ నుంచి రాఘవేంద్ర నగర్ సర్కిల్ దాకా ఫార్టీ ఫీట్ రోడ్డు కూడా సెలక్షన్ అయింది. దాంట్లో సత్యనారాయణపురం దాకా రోడ్డు వేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల సత్యనారాయణపురం నుంచి రాఘవేంద్ర నగర్ దాకా రోడ్డు వేయలేకుండా కోడ్ వల్ల వేయలేదు. దానికి ముందు ఈ పోల్లు కూడా మార్చడం జరిగింది. నలభై అడుగుల ఏదైతే అడ్డు ఉందో కూడా తొలగించి గత ప్రభుత్వంలో క్లియర్గా చే చేయడం జరిగింది. తర్వాత ఎలక్షన్ అయింది, ఇంకా ఆపేసినాము. అక్కడి నుంచి కూడా ఈ వన్ ఇయర్గా ఈ కూటమి ప్రభుత్వం ఏ ఒక్క పని కూడా దీన్ని చేయలేదు.